సర్దార్ వల్లభాయ్ పటేల్ అనే అతను లేకపోయి ఉంటే మన ఇండియా ఎన్ని ముక్కలు అయి ఉండేదో తెలుసా? ఈ మ్యాప్ చూడండి. ఒకవేళ అతను మన ఇండియాని కలపకపోయి ఉంటే మన భారతదేశం ఎప్పుడో విడిపోయేది. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ఇండియాలో ఉండే రాజులందరిలో భేదాభిప్రాయాలు ఉండేవి. ఉదాహరణకి హైదరాబాద్కి చెందిన నిజాం ఒక సంవత్సరం పాటు మన భారతదేశంలో కలవకుండా సొంతంగా పరిపాలించుకున్నాడు. పటేల్ గారు ఇది మన దేశానికి పట్టిన క్యాన్సర్గా భావించి, ఒకవేళ హైదరాబాద్ గనక పాకిస్తాన్లో కలిసినట్లయితే మన దేశం ఎంతో నష్టపోతుందని ఆపరేషన్ పోలోని లాంచ్ చేశారు. ఇది లాంచ్ చేసిన 5 రోజుల్లోనే హైదరాబాద్ ఇండియాలో భాగమైంది. అండ్ మణిపూర్ కూడా మొదట్లో మనలో కలవడానికి ఇష్టం చూపించలేదు. కానీ పటేల్ గారి తెలివితో మరియు అతని వాక్చాతుర్యంతో మణిపూర్ కూడా మనలో కలిసేలా చేశారు. పటేల్ గారి స్ట్రాటజీ ఒకటే, వీలైతే మాట్లాడి క్లోజ్ చేయడం, లేదంటే ఫోర్స్ని యూజ్ చేసి సెటిల్ చేయడం. ఇలా 562 ప్రిన్స్లీ స్టేట్స్ని కలిపి మన దేశాన్ని ఐక్యం చేశారు. ఒకవేళ పటేల్ గారే లేనట్లయితే ఇండియా 27% పాపులేషన్ని, 77 కోట్ల వెల్త్ని, 12,000 కిలోమీటర్ల రైల్వే లైన్స్ని కోల్పోయి ఉండేది. పటేల్ గారు కేవలం ఇండియాని కలపడం మాత్రమే కాదు, మన భారతదేశాన్ని నిర్మించారు.